كلوكري கே வைக்கிறீங்க அதிக்கார்கிறீங்க முன்சிபால் அதிர்நெல்ல கே வைக்கிறீங்க முன்சிபால் அதிர்நெல்லி ನಿರ್ಲಕ್ಷ್ಯ ನಿರ್ಲಕ್ಷ್ಯ ವೈಖರಿ ಅಧಿಕಾರಿ ನಿರ್ಲಕ್ಷ್ಯ ವೈಖರಿ ಹೋರಾಡ್ತಾ ನೀರು ತೋಡೇವರೂ కూర్చే వరకు ఊతులు కూడిచే వరకు ఊతులు వరకు నిర్లక్ష్యంకిరికి యాజమాన్యం మొండి వైఖరి పోరాడతాం వారి క్వారీ పుడిచే వరకు పుడిచే వరకు పుడ్చేంటే మేము కంపల్సరి వెళ్ళాలి సార్ ప్రకారం అదే అదే సార్ మాకు పారిపోతులు చాలా మంది పడిపోయి చనిపోతున్నారు ఎన్నిసార్లు ఇస్తామండి ఎస్పీ గారికి ఇచ్చాము ఎస్పీ గారు కూడా గ్రీన్ సాల్కి ఇచ్చామండి కలెక్టర్ గారికి ఇచ్చాము సబ్ కలెక్టర్ గారికి ఇచ్చాం తర్వాత మైండ్ అధికారికి అనేక సార్లు ఇచ్చాం హైకోర్టులో వేసాము మరి ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా పరిష్కారం చేయకుంటున్నాయి అధికారులు కరెక్టే మరి పోలీసు వాటర్ అని అరెస్ట్ చేశారా మీ పై అధికారులు చెప్పి ఒక కోరి వాంటర్ని అరెస్ట్ చేశారా ఇంతమంది చనిపోయారు ఒక్క కోరి వాంటర్ని అరెస్ట్ చేశారా అడుగుతారు मेरे साथ चल जाना है साथ चलो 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 साथ � हाँ, पति ने नाम लिया है, हाँ, इन्हीं नाम पर इसे ले लेते हैं, इन्हीं नाम पर इसे ले लेते हैं। ఈ క్వారీ కోల గురించి అనేక సార్లు మరి మైన్స్ ఏడీ గారికి తెలియపరిచాం అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి తెలియపరిచాం పోలీసు డిపార్ట్మెంట్ ఎస్పీ గారితో సహా అందరికీ తెలియపరచాం అదేవిధంగా మరి ఏ కలెక్టర్ గారికి అనేక సందర్భాల్లో తెలియపరచాం ఇన్ని తెలియపరిచినప్పటికీ కూడా మరి ఈ క్వారీ సమస్య అనేది పరిష్కారం కావట్లేదు రెండు వేల పదకొండులో హైకోర్టు ఇవన్నీ జరుగుతున్నప్పటికీ కూడా పరిష్కారం కావట్లేదు మరి డిఎస్పి గారు మొన్న పిలిచి నిన్న నిన్న పిలిచి మాట్లాడారు అది కుదరదండి మేము ఖచ్చితంగా దిగి చేరుతాం అలాగని చెప్పేసి చెప్పడం జరిగింది అయితే వాళ్ళు ఇప్పుడు పోలీసు వారు వచ్చి హౌస చేశారు అయితే ఇక్కడ విషయం ఏంటంటే పోలీసు వారు ఈరోజు అరెస్ట్ చేస్తారు హౌస్ చేస్తారు రేపు అరెస్ట్ చేస్తారు ఎల్లుండి అరెస్ట్ చేస్తారు లేకపోతే నెల రోజులు అరెస్ట్ చేస్తారు కానీ సమస్య పరిష్కారం కాదు అదే డిఎస్పి గారు చెప్తే వెంటనే నేను ఉంటుండగానే ఆయన ఏం చేశారంటే మైన్స్ అధికారులకి ఓ లెటర్ కలెక్టర్ గారికి కమిషనర్ గారి ఓ అప్పటికప్పుడు తయారు చేయించి మరి సంతకాలు పెట్టి పంపించడం జరిగింది అయితే అయినప్పటికీ కూడా మున్సిపల్ కమిషనర్ గారు ఒకసారి ఏదో లెటర్ ఇస్తారు ఇంకో ఒకసారి లెటర్ ఇస్తారు ఏదో ఒక లెటర్ ఇచ్చి మమ్మల్ని అలాగే మబ్బి పెట్టడం తప్ప ఇంకో కనపట్టలేదు అని ఇది పరిష్కార మార్గం అనేటటువంటి చేయకపోతే ఖచ్చితంగా ఏ రోజైనా దిగుతా కోరిపోతు దిగడమే కాదు బయట కూడా అవసరం అయితే హైవే రోడ్డు దర్బాణం కూడా చేస్తాం ఇదంత ఈజీ కాదు వందలాది మంది రోడ్లో నుంచి ఉంటాం పరిష్కారం కాని పరిస్థితిలో ఏదో ఒక ఆందోళన చేస్తూనే ఉంటాం తప్ప నిమ్మకి నీరు ఎత్తినట్టు మేము ఎవరించి కూర్చోం ఎందుకంటే చాలా ప్రాణాలు పోతున్నాయి అన్ని ప్రాణాలు పోతూ ఉంటే ఎవరు చూస్తూ కూర్చుంటారు అని చేత పోలీసు వారు మాకు వ్యతిరేకం ఏం కాదు పోలీసు వారికి మేము వ్యతిరేకం కాదు కాకపోతే సమస్యను పరిష్కరించే విధంగా మేము వెళ్తున్నాం పోలీసు వారు మరి అది అడ్డుకుంటున్నారు అదే మామూలుగా అడ్డుకోవడం పోలీసు వారు కూడా ఉన్నతాధికారులు ఎవరైనా చనిపోయినప్పుడు అది వాళ్ళ వల్ల ప్రాణం పోయింది కాబట్టి సరైన సెక్షన్ విధించి ఆ కేసు పెట్టి అరెస్ట్ చేసి సెంట్రల్ జైలు పంపించగలిగితే అప్పుడు వాళ్ళకి తెలిసి వస్తుంది ధనవంతులు ధనవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కడైనా చచ్చిపోయి ఉంటే కోర్లను బాగా డబ్బున్నవాడు కొంచెం వాళ్ళకి తెలిసి వస్తుంది అంతే తప్ప కానీ ఇక్కడ అందరూ కూడా ఎవరిదైనా ప్రాణమే లేనటువంటి నిరుపేదనే ప్రాణమే పల్లెటూరులో ఉన్న పాపదన్న ప్రాణమే పార్లమెంట్లో ఉన్న సీఎంది పీఎం దాన్న పీఎందైన ప్రాణమే ఎవరి ప్రాణమైనా ప్రాణమే ప్రాణాలు పోతా ఉంటే ఎన్నిసార్లు కూర్చొని చూస్తా కూర్చుంటాం ఎన్నిసార్లు ఆలోచిస్తూ ఉంటాం అని చేత దీన్ని పరిష్కార మార్గం అనేటటువంటి చూపకపోతే మాత్రం ఈ ఆందోళన పూర్తి స్థాయిలో కొనసాగుతూ ఉంటుంది ఎక్కడ కూడా విరమించే ప్రసక్తి లేదు మమ్మల్ని అరెస్ట్ చేసినా జైలుకి పంపినా ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా ఏది చేసినా కానీ మేము విడిచిపెట్టేది కాదు నెక్స్ట్ స్టెప్ మేము తీసుకునేది కారు వెళ్ళడం కాదు కానీ హైవే రోడ్డు దిర్బంధం మాత్రం జరుగుద్ది నాలుగైదు వందల మందితోటి అది డేట్ ప్రకటించడం కానీ హైవే రోడ్డు దిర్బంధం ఖచ్చితంగా జరిగి తీరుతుంది ఎంచేద్దంటే ఎన్ని ప్రాణాలు పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేవు మరో ప్రాణం పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేవు ఇప్పుడు ముద్రగాడి కొండబాబు గారు ఉన్నారు ఆ రోజు నేను కోర్లు కూతులు తిగినప్పుడు ఆయన చేసింది ఏడు ఎకరాల కప్పెట్టాడు అంతకుముందు ముగ్గురు పోలీసు వారు తరిగితే కోరి బూతులు పడిపోతే ముగ్గురు ఇద్దరు చనిపోయారు ఒక ఉన్నారు అప్పుడు పది ఎకరాలు చెరుకూరు యానాజ్ గారు కప్పెట్టారు ఇక్కడ మరి అలాగే ఈ మధ్యకాలంలో జ్యోతి నెహ్రూ గారు వాళ్ళు ఒక రెండు ఎకరాలు కప్పెట్టారు కట్టు రామదాస్ గారు నాలుగు ఎకరాలు కప్పెట్టారు సీతారాం రెడ్డి గారు నాలుగు ఎకరాలు కప్పెట్టారు ఆ సత్యరెడ్డి గారు వాళ్ళు ఉన్నారు కోరి కూడా కప్పెడతా ఉన్నారు అంటే కప్పెట్ట కప్పెట్టాలా లేదంటే ప్రభుత్వానికి ఇచ్చేయాలా అది రెండు కాకుండా రెండు కాకుండా మమ్మల్ని నిర్బంధించి మాత్రాన్ని ఇప్పుడు నిర్బంధిస్తారు రెండు రోజులు పోయాక మళ్ళీ దిగేస్తాను అప్పుడు ఏం చేస్తారు కాదు వారం రోజులు పోయా మళ్ళీ దిగుతారు అది పరిష్కారం కాదు కదా నా నన్ను నిర్బంధించడం కంటే ఉన్నతాధికారులకి పోలీసు వారి ద్వారా కూడా పైకి రిపోర్ట్ పంపించేటటువంటి వ్యవహారం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటాను

అంటే ఎంత దుర్మార్గమైనటువంటి విధానంలో మైండ్ సేడ్ అయ్యే వాళ్ళు చూస్తున్నారు అనేటటువంటిది కనపడతా ఉంది రెండు అడుగులు అంటే రెండు అడుగులు ఉంది సున్నం బట్టి లేవాడు దగ్గర వందడుగుల రోడ్డు రెండు అడుగులు ఉంది దాని అర్థం ఏంటి అంటే ఎంతగా క్యాష్ ఎత్తున్నారు వనర్స్ని దాని మీదట కొంచెం సీరియస్ గానే దీన్ని తీసుకుంటున్నాం ఇప్పుడు సరే మున్సిపల్ అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ వీళ్ళందరూ కలెక్ట్ చేసుకోకపోతే కోర్టు కూడా గట్టి తీర్పిస్తుంది కోర్టు ఆదేశాలను కూడా తెక్కిస్తా ఉన్నారు ఎందుకంటే చుట్టూ పెన్సింగ్ చేయమని కోర్టు ఇచ్చింది ఆయన క్రిమినల్ కేసులు పెట్టి అరెస్ట్ ఇచ్చింది బ్లాక్ లిస్ట్ లో ఇచ్చింది మరో ప్రాణం పోకుండా జాగ్రత్త చూడండి అని చెప్పేసి కూడా హైకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఈ ఆదేశాలని ఇది ఎక్కడా కూడా పరిగణలో తీసుకోవట్లేదు అని చేత వెంటనే చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం